ఒకప్పుడు పరమశివుడు మరియు పార్వతీదేవి తమ కుమారులైన గణేశుడిని మరియు కార్తికేయుడిని పరీక్షించాలని నిర్ణయించారు. వారు ఒక పరీక్ష పెట్టాలి అనుకున్నారు. పరమశివుడు మరియు పార్వతీదేవి తమ కుమారులతో ఇలా అన్నారు: ప్రపంచాన్ని మూడుసార్లు చుట్టివచ్చి ముందుగా పూర్తి చేసేవారిని విజేతగా ప్రకటిస్తాం. అప్పుడు కార్తికేయుడు తన వేగంపై నమ్మకంగా వెంటనే తన మయూరాన్ని ఎక్కి ప్రపంచాన్ని చుట్టేందుకు బయలుదేరాడు. అతను పర్వతాలు, సముద్రాలు, అడవుల మీదుగా విహరిస్తూ విజయం సాధించాలని తపనపడ్డాడు. మరోవైపు గణేశుడు నిశ్చలంగా మరియు శాంతంగా ఉండి తొందరపడలేదు. తన తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు తిరిగాడు. శివుడు మరియు పార్వతీదేవి ఆశ్చర్యపడి, గణేశ, నువ్వు పోటీకి ఎందుకు వెళ్ళలేదు అని అడిగారు. అప్పుడు గణేశుడు వారికి నమస్కరించి ఇలా అన్నాడు: నాకు నా తల్లిదండ్రులే నా ప్రపంచం. మీ చుట్టూ మూడుసార్లు తిరగడం ద్వారా నేను మొత్తం విశ్వాన్ని చుట్టివచ్చినట్లే. శివుడు మరియు పార్వతీదేవి గణేశుడి తెలివిని మెచ్చుకున్నారు. గణేశ, నువ్వే విజేత అని ప్రకటించారు. ఇతరులకన్నా ముందుగా తిరిగివచ్చిన కార్తికేయుడు తన సోదరుడి తెలివితేటలను అంగీకరించి ఆనందంతో చిరునవ్వు నవ్వాడు. నీతి: ప్రపంచంలో తల్లిదండ్రుల ప్రేమకు, గౌరవానికి మించినది ఏదీ లేదు. తెలివిగా ఆలోచించడం, ప్రేమతో పనిచేయడం ఎల్లప్పుడూ విజయం తీసుకువస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, వీడియోని షేర్ చెయ్యండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.